Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, అలాగే డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మనకు డ్వాక్రా రుణమాఫీ ఇప్పటికే సున్నా వడ్డీ రుణాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ సున్నా వడ్డీ రుణాలతో పాటు మనకు రుణమాఫీని కూడా జమ చేస్తున్నట్లు, అంటే రుణమాఫీ అంటే వారు తీసుకున్నటువంటి లోన్ను మాఫీ చేస్తున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు వీడియోస్ ని, తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోల కోసం మీరు చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా నాకు హెల్ప్ చేయండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా అయితే మీరు పంపించవచ్చు. తప్పకుండా హెల్ప్ చేయండి. అలాగే తప్పకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పనిసరిగా మీకు తోచిన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, అలా కాకుండా తప్పనిసరిగా హెల్ప్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీ ఈ వీడియోను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక మనకు గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా డ్వాక్రా లోన్ల పరిమితిని పెంచడం కానీ, అంటే గతంలో ఇస్తున్నటువంటి యాభై వేల లక్ష కాకుండా మనకు రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా ఆ యొక్క విలువ ఆ యొక్క సహాయాన్ని పెంచి, అలాగే మనకు ఎటువంటి వడ్డీ అనేది లేకుండా, ఇంట్రెస్ట్ అనేది లేకుండా మనకు వడ్డీ లేని రుణాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే వారు సొంతంగా ఉత్పత్తులు తయారు చేస్తూ ఉన్నారంటే ఏదైనా వస్తువులను తయారు చేస్తున్నారో అటువంటి డ్వాక్రా సంఘాల మహిళలందరికీ కూడా మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పించడం జరిగింది. ఈ విధంగా అనేక విధాలుగా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా డ్వాక్రా సంఘాల మహిళల్ని బలోపేతం చేసేందుకు, డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసి మనకు ముందుకు తీసుకెళ్ళడానికి, మహిళలను ఆర్థికంగా ఎదగడానికి మహిళలందరికీ కూడా ఈ లోన్లు పెంచడమే కాకుండా సున్నా వడ్డీ రుణాలంటే మనకు చాలా మనకు మంచి విషయం అనే చెప్పుకోవచ్చండి. అంటే మీ దగ్గర ప్రస్తుతానికైతే వడ్డీ కట్టించుకుంటారు, వడ్డీ అసలు కట్టించుకుంటుంది బ్యాంకు, తర్వాత ప్రభుత్వం అయితే ఆ వడ్డీ డబ్బులను తిరిగి మళ్ళీ కూడా మీ సంఘానికే బదిలీ చేస్తుంది అనమాట. దీన్ని సున్నా వడ్డీ అంటారు. ఇక మీరు ఎంత వడ్డీ అయితే కట్టింటారో ఒక్కొక్క సభ్యురాలు అంత వడ్డీ డబ్బులను మళ్ళీ కూడా మీ యొక్క గ్రూపు ఖాతాలో, మీ యొక్క సంఘం ఖాతాలో జమ చేస్తారు. ఆ మళ్ళీ కూడా తిరిగి ఆ డబ్బులు అనేది మీరు మీ సంఘం నుంచి మీరు డ్రా చేసుకుని మీరు ఆ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా డ్వాక్రా సంఘాల మహిళలకైతే మనకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నిటికంటే అతి ముఖ్యమైన వార్తనైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తీసుకొచ్చారండి. ఇక మొన్న ఆయన ఒక ప్రారంభోత్సవానికి వెళ్ళి అక్కడ మనకు మహిళా సంఘాల సభ్యులందరికీ కూడా సంవత్సరానికి రెండు చీరలు ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక గతంలో చూసుకుంటే గత ప్రభుత్వం బతుకమ్మ కానుక కింద కానుక కింద మనకు చీరను అయితే పంపిణీ చేసేదన్నమాట. బతుకమ్మ కానుక అయితే పంపిణీ చేసేవారు. ఇక ఈ బతుకమ్మ స్థానంలో బతుకమ్మ కానుక స్థానంలో సీఎం రేవంత్ రెడ్డి గారు సంవత్సరానికి మరి ఇది ఏ విధంగా పంపిణీ చేస్తారనేది ఇంకా మనకు వివరాలు వెల్లడించలేదు. కానీ మహిళా సంఘాల సభ్యులందరికీ కూడా తప్పకుండా సంవత్సరానికి రెండు చీరలు పంపిణీ చేస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. కాబట్టి మహిళా సంఘాలకు త్వరలోనే తొలి చీరను పంపిణీ చేస్తామని కూడా హామీ ఇచ్చారన్నమాట. ఇక మహిళా సంఘాల్లో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క చీరల పంపిణీ ఉంటుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ విధంగా మహిళా సంఘాలకైతే అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ వరదల వల్ల ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లోని ప్రజలు ఎవరైతే వరదల వల్ల తీవ్రంగా నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి వారు, అలాగే మనకు పశువులు చనిపోయిన వారు, ఇలా ప్రాణ మరియు ఆస్తి నష్టం జరిగిన వారందరికీ కూడా వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క కుటుంబానికి కూడా పదహారు వేల ఐదు వందల రూపాయలను నేరుగా ఖాతాల్లోకి జమ చేస్తామని మనకు శ్రీనివాసరెడ్డి గారి మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ పదహారు వేల గతంలో పదివేలు మాత్రమే ఇచ్చారు. ఆ సాయాన్ని కాస్త మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి పదహారు వేల ఐదు వందల రూపాయలనైతే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే వరదలు వచ్చి ఇబ్బంది పడ్డారో ప్రజలు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారి ఇళ్లకు కూడా అధికారులు వచ్చి వివరాలన్నీ కూడా నమోదు చేసుకున్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు పది పదివేల రూపాయల స్థానంలో ఆరు వేల ఐదు వందల రూపాయలే పెంచి పదహారు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఒకవేళ మీకు పదివేల కనుక జమ అయి ఉంటే మళ్ళీ కూడా మీకు ఆరు వేల ఐదు వందల రూపాయలు కూడా జమ అవుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు ప్రభుత్వం నుంచి వరద సహాయం కింద పదహారు వేల ఐదు వందల రూపాయలను మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా రెండు చీరలు కూడా పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల సభ్యులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు, మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పకుండా మీ యొక్క విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.